Welcome to 77 TV అనుక్షణం అన్వేషణ. నేను మీ శ్రీనివాస్.
రావికమతం ఎంపీడీఓకి వినతిపత్రం అందజేసిన ఉపాధి కూలీలు. మండుటెండలో పనిచేసిన మాకు రోజు కూలీ 150 రూపాయలు ఇస్తున్నారని తట్టాబుట్టా పలుగుపార పట్టుకుని ఎంపీడీఓ కార్యాలయం వద్ద బైఠాయించిన ఆదివాసీ గిరిజన ఉపాధి శ్రామికులు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చీమలపాడు పంచాయతీ కళ్యాణపులోవ గ్రామానికి చెందిన 80 మంది ఉపాధి శ్రామికులు చెరువు పని చేస్తున్నారు. వారానికి 6 రోజులు పనిచేస్తే 4 రోజులే మస్తరు వేస్తున్నారని, వేసిన మస్తరుకి కూడా రోజుకు 150 రూపాయలు వేతనం చెల్లిస్తున్నారని, రాష్ట్ర ప్రభుత్వం రోజుకి 307 రూపాయలు వేతనం ఇవ్వాలని ఆదేశించినా అధికారులు మాత్రం 150 రూపాయలు చెల్లించడం జరుగుతుందని, దీనివల్ల ఉపాధి శ్రామికులకు గిట్టుబాటు కావటం లేదని, ఉదయం 5 గంటలకు బయలుదేరి 11 గంటల వరకు మండుటెండలో పనిచేస్తుంటే వేతనం అతి కొద్దిగా మాత్రమే ఇస్తున్నారని, కూలీలు పనిచేసే చోట మెడికల్ కిట్లు, టెంట్ హౌసు, మంచినీరు సౌకర్యం లేవని, కనీసం ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి అక్కడ పనిచేయాలని ఆదేశించిన ఉపాధి హామీ పథకం అధికారులు మాత్రం వాటిని పట్టించుకోలేదని, రోజు పనిచేస్తుంటే కనీసం 150 రూపాయలు వేయడం అన్యాయమని, నేడు ప్రభుత్వం వేతనం పెరిగినా మాకు గిట్టుబాటు కావటం లేదని, బయట మార్కెట్లో ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయని, మాకు ఉపాధి హామీ పథకంలో ఇస్తున్న వేతనం అతి స్వల్పం అని రావికమతం ఎంపీడీఓ కార్యాలయం వద్ద చీమలపాడు ఆదివాసీ గిరిజనులు తట్టాబుట్టా పలుగుపారా పట్టుకుని వినూత్నంగా నిరసన చేపట్టారు. అనంతరం ఎంపీడీఓకి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గిరిజన సంఘం అధ్యక్షుడు కె గోవిందరావు, గిరిజన మహిళలు, ఉపాధి శ్రామికులు పాల్గొన్నారు.
అన్యాయం. గ్రామీణ ఉపాధి పథకంలో 150 రూపాయలు రావడం అన్యాయం, అన్యాయం. పవన్ కళ్యాణ్ బాబు చెప్పినట్టు 307 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. 307 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. రోజుకి 307 రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి. 150 రూపాయలు ఎంతవరకు సమాజం అన్యాయం, న్యాయం, అన్యాయం. గ్రామీణ ఉపాధి పథకం 150 రూపాయలు రావడం అన్యాయం, అన్యాయం.
ఉపాధి హామీ కూలీ 150 రూపాయలు అన్యాయం. చీమలపాడు పంచాయతీలో ఉపాధి హామీ కూలీ 150 రూపాయలు ఇవ్వడం అన్యాయం. 307 రూపాయలు ఉపాధి వేతనం ఇవ్వాలి. మండుటెండలో మనిషి 307 రూపాయలు కూలీ ఇవ్వాలి. రోజుకి 150 రూపాయలు కూలీ ఇవ్వడం ఎంతవరకు అన్యాయం?
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.